9 మాసాల నుంచి హెచ్ఆర్ఏ లేదు. కార్మికులకి అనేక ఇబ్బందులు పెడుతూ మాట్లాడితే షోకాజ్ నోటీసులు, ఛార్జ్ షీట్లు అని చెప్పి భయపెట్టడం కోసం యాజమాన్యం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ఎన్నిటికి బెదిరేది కాదు సిఐటియు. మొక్కవోని దీక్షతో కార్మిక వర్గాన్ని కూడగట్టి రోజులన్నీ మీయే కాదు, ఈ కార్మిక వర్గమే మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు వస్తాయని చెప్పేసి ఆ విధంగా ఈ కర్మాగారాన్ని కాపాడుకుంటూ సొంత కాళ్ళ సాధన కోసం మనం 9 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మైన్స్ ఫర్ డొనేషన్ అని చెప్పేసి బ్లడ్ డొనేషన్ పెట్టి మైన్స్ కోసం, సొంత కాళ్ళ సాధన కోసం ప్రతి జూన్ 14లో ముందుకు పోతా ఉన్నాం. దాన్ని కూడా ఈ జూన్లో ఖచ్చితంగా నిర్వహించుకోవడం కోసం సిఐటి నిమగ్నమై ఉంది. ఆ పద్ధతిలో సొంత కాళ్ళు సాధించుకోవడం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నుంచి విడనాడటం, సేల్లో మెర్జ్ చేయటం, జీతాలు సాధించుకోవటం, హెచ్ఆర్ఏ సాధించుకోవటం, కరెంట్ బిల్లు తగ్గించుకోవడం, ఈ అంశాల మీద కూడా సిఐటి రాబోయే కాలంలో అందరినీ కలుపుకొని ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తూ.